నాయుడుపేట MB News. Naidupeta మండలం ఒద్దిగుంట కండ్రిగలో టిడిపి ఎన్నికల ప్రచారం. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం ఒద్దిగుంట కండ్రిగలో ఎండైనా సైతం లెక్క చేయకుండా టిడిపి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అనంతరం నెలవల విజయశ్రీ మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు అని ఆమె అన్నారు. అనంతరం శ్రీసనంబేటి విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేషన్ ఎత్తివేయడం జరిగిందన్నారు. మధ్యతరగతి కుటుంబాలకు మేలు జరిగేలా అంటే నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఆయన అన్నారు. అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మన నెలవల విజయశ్రీ గారిని గెలిపించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో విజయభాస్కర్ రెడ్డి, మేనకు రామయ్య, ప్రభావతమ్మ, భారీ సంఖ్యలో టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
గారు ఈరోజు సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థినిగా మీ ముందుకు వచ్చింది. ఆమె గుర్తు సైకిల్ గుర్తు. మీరందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓట్లేసి మరి మేనకూరు పంచాయతీ ఒద్దిగుంట కండ్రిగ బూత్ నుంచి హైయెస్ట్ మెజారిటీతో ఆమెను గెలిపించవలసిందిగా మరి మనస్ఫూర్తిగా చేతులెత్తి ప్రార్థిస్తా ఉన్నాను. మరి ఒద్దిగుంట కండ్రిగలో రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. మరి ఎందుకు ఓటేయాలా ఎన్డీఏ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని విజయశ్రీ గారికని?
నీకు ఎండ లేకుండా టోపీ మెయింటైన్ చేయను.
అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి, మరి కాపు సోదరులు ఈ గ్రామంలో ఉన్నారు ఎక్కువగా. ఒకటి అడుగుతున్న వాళ్ళని, చంద్రబాబు నాయుడు గారి టైంలో 5% కాపు రిజర్వేషన్లు ఇచ్చినారు.
ఊరికి నెంబర్ రెడీ చేసుకోండి అంతే.
ఈ ప్రభుత్వంలో ఉన్నాయా అనేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నా.
ఆయన ఎవరు?